Hi friends, welcome to our channel Chinnu Sai vlogs అండి. ఈరోజు మన బ్లాగ్లో అయితే శ్రీకాకుళం స్టైల్లో ఆలూ ఫ్రై అయితే చూపించబోతున్నాను.
మీరే
చూసేయండి. చూసే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ అయితే మర్చిపోవద్దండి. ముందుగా అయితే ఆలు చెక్కు తీసి ఉడకబెట్టి అయితే పక్కన పెట్టుకున్నామండి. ఉడకబెట్టి చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాం. మన ఇష్టం అండి, ఏ సైజ్ అయినా కట్ చేసుకోవచ్చు. మేమైతే చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో అయితే కొబ్బరి, పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర వేసుకునే వాళ్ళు చిన్నులపై కూడా అండి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దానిలో తగినంత సాల్ట్ అయితే వేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు ఒక కడాయి అయితే పెట్టుకుందామండి. ఒక కడాయి పెట్టుకొని ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ అయితే ఉంచేసుకున్నాం.
ఇదే
శ్రీకాకుళం స్టైల్లో అండి ఆలూ ఫ్రై చూసేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది.
ఫోన్ పగిలిపోతుంది చదువుతున్నా గట్టిగా.
ఒక కడాయిలో ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను.
కలదాలు పెట్టుకోవచ్చు ఏడాడు పెట్టుకున్నావు.
శ్రీకాకుళం స్టైల్ అని చెప్పి చెప్పాను కదండి. ఇప్పుడు దానిలో ఆ తాలింపు గింజలు అండి. తాలింపు గింజలు బాగా వేగాక కరివేపాకు అయితే వేసుకున్నాను. కరివేపాకు కూడా వేగింది. వేగాక ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అండి. ఆనియన్ అయితే వేసుకున్నాము. ఆనియన్ అనేది కొంచెం బాగా వేగాలండి. వేగాక మనం ముందుగానే ఉడకబెట్టి కట్ చేసుకున్న ఆలు అండి వేసుకొని ఆలు ఆనియన్స్ మళ్ళీ వేగేటట్టు అయితే వేయించుకోవాలి. ఎక్కువ అయితే ఉడకబెట్టకూడదండి, కచ్చాపచ్చాగా అయితే ఉడకబెట్టండి. కుక్కర్ అయితే ఒక విజిల్ వచ్చే వరకు అయితే ఉడికితే సరిపోతుందండి. ఎక్కువ విజిల్స్ అయితే అవసరం లేదు.
ఇప్పుడు దానిలో పసుపు, సాల్ట్ తగినంత అండి, రుచికి తగినంత అయితే సాల్ట్ అండి. ఇంకా మనమైతే కారం అనేది యాడ్ చేయట్లేదు. ఎలాగో మనం ముందుగానే పేస్ట్ అయితే వేసి పెట్టుకున్నాం కదా, పచ్చిమిర్చి అల్లం అది, ఇంకా ఆ పేస్ట్ అయితే వేసుకుందాం. ఇంకా ఆలు కొంచెం ఆల్రెడీ ఉడికిన ఆలూనే కాబట్టి ఎక్కువ వేగనైతే అవసరం లేదండి, త్వరగానే అయిపోతుంది. శ్రీకాకుళం స్టైల్లో చిటికలో ఆలూ ఫ్రై. ఇప్పుడు లైట్గా ఇంగువ అండి, లైట్గా అయితే ఇంగువ. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి, అందుకే వీడియో అనేది మీకు చూపిస్తున్నాను. తగినంత సాల్ట్ కూడా వేసుకున్నాం కాబట్టి ఇంకా వేగిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగానే పేస్ట్ అయితే వేసి పెట్టుకున్నాం కదా, పచ్చిమిర్చి ఆ పేస్ట్ అయితే, ఆ పేస్ట్ కూడా వేసేసుకుంటున్నామండి. ఆ పేస్ట్ కూడా వేసుకొని ఇప్పుడు దానిలో లైట్గా కొత్తిమీర,
ఏ టైంలో.
కొత్తిమీర అనేది అయితే యాడ్ చేసాము. యాడ్ చేశాక మళ్ళీ ఒక 5 మినిట్స్ అయితే వేగనివ్వాలండి. సాల్ట్ అనేది చూసుకోండి, సరిపోకపోతే మళ్ళీ ఇప్పుడు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు. మాకైతే సరిపోనట్టుగా ఉంది, మళ్ళీ కొంచెం అయితే యాడ్ చేసి మళ్ళీ ఒకసారి అంతా కలిసేలాగైతే కలుపుతున్నామండి. ఆ పేస్ట్ అయితే వేసాం కదా, పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోయే వరకు అయితే వేయించుతున్నాము. ఇప్పుడు ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టి వేయించేస్తున్నామండి. ఇప్పుడు కర్రీ అయితే రెడీ అయిపోయింది. శ్రీకాకుళం స్టైల్లో చిటికలో ఆలూ ఫ్రై అండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.